పెళ్లూరు గ్రామంలో గల ప్రసిద్ధ శ్రీ గురునాథేశ్వర స్వామి సమేత జ్వాలాముఖి అమ్మవారి అనుగ్రహ శక్తిపీఠం శ్రావణ మాస పూజా కార్యక్రమాల్లో భాగంగా వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకొని జ్వాలాముఖి అమ్మవారి ఉత్సవమూర్తిని గాజులతో ప్రత్యేకంగా అలంకరణ చేపట్టి భక్తులకు దర్శన భాగ్యాన్ని కలిగించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నిర్వాహకులు ప్రసాద్ స్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, కుంకుమార్చన, హారతులు నిర్వహించారు. ఈ సందర్భంగా సాయంత్రం ఆలయ ప్రాంగణంలో వరలక్ష్మి అమ్మవారి ఉత్సవమూర్తికి పంచామృతాభిషేకాన్ని చేపట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని వరలక్ష్మి వ్రతాన్ని కళ్ళారా తిలకించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులయ్యారు. వేద పురోహితులు త్రినాథ చక్రవర్తి ఆధ్వర్యంలో వరలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు, పంచామృతాభిషేకం, విశేష అలంకరణ చేపట్టి వరలక్ష్మి వ్రతం యొక్క విశిష్టతను భక్తులకు తెలిపారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో మహిళలు సన్నిధికి విచ్చేసి వరలక్ష్మి వ్రతాన్ని తిలకించి జ్వాలాముఖి దేవి పూజా మహోత్సవంలో భక్తి శ్రద్ధల నడుమ పాల్గొన్నారు.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పయోదధి స్నానం ఇదం గృహాణ కమలాలయే స్నానం కరిష్యే. ఓం సనః పరుషదతి దుర్గాది విశ్వానావేవ సింధుదురితాత్యగ్నిః సుతుష్టా దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే.
లక్ష్మీ.
సూత్రవతే జయా సమేత శ్రీ విశ్వక్సేనాయ నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. తత్సవితుర్వరే ఓం తత్సవితుర్వరే ఓం నిత్యానుపాయనే నమః.
నమః. ఓం సూత్రవత్యై నమః.
ఓం జయాయై నమః.
సూత్రవతీ జయా సమేత శ్రీ విశ్వక్సేనాయ నమః.
నానావిధ పరిమళ పరిమళ ధూపమాఘ్రాపయామి. ధూపానంతరం అర్చనా కైంకర్య సాఫల్యతా సిద్ధ్యర్థం సూత్రవతే ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో విష్ణవే సుపక్వ మధురఫలం నివేదయామి. పానీయం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. హరి ఓం విశ్వక్సేనాయ విద్మహే వేత్తహస్తాయ ధీమహి అనేన దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయే.
తన్నః శాంతః ప్రచోదయాత్.
నమో గణపతయే నమః. ఫలభక్తయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుపుత్ర గజానన సిద్ధి వినాయక పాద నమస్తే సురాసుర శిరోరత్నమణి ఖచితాంగ్రియే విఘ్నాంధకార సూర్యాయ విశ్వక్సేనాయస్తు. విశ్వక్సేనస్య ఆరాధన ఫలితం దేవస్య పాదయోః నిక్షిప్య తత్తు శేషం యజమానం చ విశ్వక్సేనస్య ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి.
దేవాభిరక్షతు.
యజమానస్య సంకల్పిత సకల కార్య మేడం.
నమః. ఓం పూజయామి. ఓం పద్మాలయాయై నమః. ఓం మదనమాత్రే నమః. తదో పూజయామి. నమస్కారాన్ సమర్పయామి. ఓం కమలాయై నమః. ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయై నమః. ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః. తృతీయ గ్రంథిం పూజయామి. ఓం నమః. కలసేన బింబేన ఆవాహయామి. భూషితే సింహాసనం ఇదం దేవి స్థియతాం సురపూజితే నమః. పుష్పేన రత్నసింహాసనం కంచ పాత్రస్థం గంధపుష్ప సుమిశ్రితం అర్ఘ్యం దాస్యామి. తే దేవి గృహ్యతాం హరివల్లభే శ్రీ వరలక్ష్మి. జలం రమ్యం సర్వతీర్థ సర్వదేవి నమస్కృతే శ్రీ వరలక్ష్మి.
అస్మాకం సహకుటుంబ విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫల అవాప్త్యర్థ ప్రీత్యర్థం ఆచార్యముఖేన కల్పోక్త ఆవాహనాది వరలక్ష్మి దేవత వ్రత పూజాంచ కరిష్యే. పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా వరలక్ష్మి దేవతాయై నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే దేవతాయ పశ్యతా పశ్యవయా తనువోపస్పృశ తత్వచం మే
సర్వాగుం అగ్నేగుం
తస్మాదానద్యో నామస్తథా వో నామాని సింధవః యత్ప్రేషితా వరుణేన తాశీభగుం సమవల్గత తదా నామమోహికం ఏకో దేవో అప్యతిష్టత్స్యందమానోహిష్ఠామయో భువస్తానభూర్జే దధాతన
మహేరణాయ చక్షసే
యోమస్య వతమోరసస్తస్య పవిత్రేణ విచర్షణిః
సువర్చనః యః పోతా సగుణాతుమా
పునంతు మా దేవ జనాః పవిత్రేణ పునాహి మాం
శుక్రేణ దేవదీప్యత్
అగ్నే క్రత్వా క్రతుగుం ప్రణో
యత్తే పవిత్రవర్చిషి యస్యై బక్వేస్తనువో వేదపృష్ఠాः
త్వయా వదంతः సతవాద్యేషు
వయం తస్యామపతయోరయేన
వైశ్వానరో రశ్మిభిర్మా పునాతు
వైశిష్ఠైర్దేవ మన్వభిः
అగ్నే దక్షైః పునాహి మాం
येन देवा अपुनता मातरिश्वरा
येనాపోది పావమానీర్యో అధ్యేతి
ऋषिभिः संभृतगौरसो
తస్మై సరస్వతీ పావమానీ స్వస్త్యయనీః
समाभृताः सुदुघाहिकृतश्रुतः
ఋషిభిः సంభృతో రసమానీ స్వస్త్యయనీః
సుదుర్గాహి కృతశ్చుతః
ఋషిభిः సంభృతో రసః
బ్రాహ్మణేష్వమృతగో హితో
येन సహస్రధారేణ
పాపమాన్యః పునంతు మా
ప్రాజాపత్యం పవిత్రం
శతోద్యామగో హిరణ్మయో
తేన బ్రహ్మవిదో వయం
భూతం బ్రహ్మ వణీమహే
ఇంద్రస్సునీతి సహ మా పునాతు
సోమస్వస్యావరుణः సమీత్యా
యమో రాజా ప్రభృణాభిः పునాతు నరజతస్రజా
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ
తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ
యస్యాం హిరణ్యం విందే వేదుషతా
తాం సోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం
పద్మే స్థితాం పద్మవర్ణాం
తామిహోపక్వయే శ్రేయో
చంద్రాం ప్రభాసాం
తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాస్య
తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాశ్చ భాగ్యా లక్ష్మీః.
ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ
శ్రియం
మనసః కామమాకూతిం వాచః సత్యమసీమహే.
రూపాగం రూపమన్నస్య మహిశ్రీశ్రయతాన్యశः కులే మాతరం పద్మమాలిని
ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్లీతవస మే గృహే.
దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమా
వేద మమావహ
తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వాన్ విందేయం పురుషాణః.
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి యతాక్షి
విశ్వప్రియ గంభీరవర్తనాభిస్తనభరణితా శుభ్రవస్త్రోత్తరీ
నేత్రైర్మణిగణఖచితైః స్నాపితా హేమకుంభైః
యద్యౌసా పద్మహస్తామలక్ష్మీ వరలక్ష్మీ త్వం ప్రసన్న మమ సర్వదా.
పరాంకుశోపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం
తారార్కకోటిప్రతిభాం త్రినేత్రాం పదోముఖాం జగదీశ్వరీం
పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని శ్రమాతః క్షీరోదదే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ. లక్ష్మీ రమణ గోవింద, భారతీ రమణ గోవింద. ఓం ఆదిత్యేర్భిర్యతతో నమో నమాప్యాయ హరివో వర్ధమానః.
శాంతి
హర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోదిభద్రముత్తమవదర్భవతి సర్వస్యాబ్ధి.
సర్వస్య.
ఏషాం దేవకీ పుణ్యరాశేః ఏషాయ వాగ్మినే యోగ ప్రభా సమేతాయ శ్రీమద్ విఖనసే నమః. భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. భవ్యాయ మౌనివర్యాయ పరిసమేతాయ శ్రీమద్ విఖనస మహాదేవ శిరస్థితం శుద్ధోదక స్నానం ఇదం గృహాన విధుసోదరి శ్రీ వరలక్ష్మి దేవతాయై నమః. పంచామృత స్నానం శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సురార్చిత అంఘ్రియుగలే దేవతాయై నమః. వస్త్రయుగ్మం కంకణాదివ్యే హారనూపుర మేఖలాః విభూషణాస్య మూల్యాని గృహాన ఋషి పూజితే ఇత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మి దేవతాయై నమః. గంధం సమర్పయామి. తత్ర దృష్ట్యా త్రివిష్టిమపదం సులభం భజంతే దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషిష్ట మమ పుష్కర విస్తరాయాః. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరేతి శాకంబరేతి శశిశేఖరవల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేలిషు సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై శృత్యై నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై రత్యై నమోస్తు రమ నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమో భుజపీఠికాయై నమోస్తు భూమండల నాయికాయై నమోస్తు దేవాధిదయాపరాయ.
మంది కట్టుకోండి ఫస్ట్. అనూష గట్టమ్మ. అంతలో అది.
శ్రీ వరలక్ష్మి దేవతాయై నమః. వాయనదానం ఇందిరాయై దదాతి చ ఇందిరాం తారకోభాభ్యాం ఇందిరాయై నమో నమః.
సౌభాగ్యమస్తే దత్వా యాథా సంవిపరీతనా.
శ్రీ వరలక్ష్మీ దేవతాయై.
శ్రీ మహాలకే మరుదు, శ్రీ మహాంగారాలకే మరుదు, రాముని తల్లియట చకరరాలకే మునితో పుట్టువట సొంపు కలలకే మరుదు కోమలాంగి. సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు.
నమః శ్రీ గురుభ్యో నమః.
అడుగుతున్నటువంటి ప్రశ్న, ఓ లోకారాధ్య, నీవు ఆనతి ఇచ్చిన వరలక్ష్మీ వ్రతమును ఏ విధముగా ఆచరించవచ్చును?
శ్రీ జ్వాలాముఖి పరదేవతాయ నమః. భక్త మహాశయులందరూ కూడా విజ్ఞప్తి, మన పెళ్లూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గురునాథేశ్వర స్వామి జ్వాలాముఖి అమ్మవారి యొక్క అనుగ్రహ శక్తిపీఠనందు ఈ శ్రావణ మాసంలో ఈరోజు అత్యంత ముఖ్యమైనటువంటి రోజు వరలక్ష్మి మహాతల్లి యొక్క వ్రతము, వరలక్ష్మి వరారం.
ఆ వ్రత విధానం ఏ విధంగా ఉన్నది? ఆ వ్రతానికి అధిదేవత ఎవరు? ఏ దేవతని పూజించాలి? పూర్వం ఈ వ్రతం ఎవరైనా ఆచరించారా?
కనుక అమ్మవారి పీఠంలో ప్రాతకాలంలో గోపూజ, వేదపారాయణము, అదేవిధంగా అమ్మవారికి పంచామృతాలతో అభిషేకము, తర్వాత భక్తులందరి చేత సార సమర్పణ, తర్వాత లక్ష కుంకుమార్చన జరిగింది.
ఆచరిస్తే ఫలితం పొందినారా? ఫలితం పొందితే వారి యొక్క కథ ఏమిటి అని చక్కగా పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ప్రార్థించి అడగగా పరమేశ్వరుడు చెబుతున్నటువంటి మాట, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతమును నీకు సవిస్తరంగా చెప్పెదను, శ్రద్ధగా విను.
ఈ సాయంకాలం సమయంలో అమ్మవారికి సాయంకాలం యొక్క విశేషమైనటువంటి వరలక్ష్మి వ్రతాన్ని మనకి అమ్మవారి యొక్క పీఠంలో భక్తులందరి యొక్క అభిష్టాలు నెరవేరాలని, చక్కగా అమ్మవారి యొక్క అన్ని అనుగ్రహం కలగాలని కోరుకుంటూ అమ్మవారి యొక్క వరలక్ష్మి వ్రతం జరుపుతూ అందరికీ తీర్థ ప్రసాదాలు ఇస్తూ అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ జై జ్వాలాముఖి.
మగధ దేశము అనేటటువంటి ఆ దేశమున కుండినంబు అని ఒక పట్టణం కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోడను.